ఆ ఆ విరిసినది వసంతగానం పల్లవిగా, విరిసినది వసంతగానం పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేస్తున్నది. విరిసినది వసంతగానం పల్లవిగా, విరిసినది వసంతగానం పల్లవిగా. చుమ్మంది నాదం ప్రతి వేదం జతకూడే భ్రమరు రాగం, బ్రహ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమరుమై, పరువాల పావని ప్రవహించదేమని రసలీల తోడుగా రాయంచు ఆడగా సుకుమారుడే చెలిగారుడే పల్లవిగా, తుమ్మని మేఘం మై మరసి విరితేనై కురుసినే మది, లతలు ప్రణవేయ మై మరసి పులకించి పోయామని. రాచిలక పాడగా రాయంచు ఆడగా రసలీల తోడుగా నిలివెల్ల తీరగా సుకుమారుడే చెలికారుడే దరిచేరమెల్ల. నాన్నగారికి నమస్కారములు.
ఆయుష్మాన్ భవ. అమ్మా జానకి, ఒంటరిగా ఉంటివేమమ్మా?
నాన్నగారు ఒంటరిగా ఉంటున్నా.
వెంట ఎవరూ లేనప్పుడు ఒంటరిగా గాక ఇంకేమిటమ్మా?
నాన్నగారు ఒంటరిగా ఉంటున్నా ప్రకృతి కాంతను నాన్నగారు ప్రకృతి కాంతను పలుమార్లు పలుకరించే పులుకుచున్న ఈ వనలక్ష్మి కొలువునందు హాయి హాయిగా ఆనందమనుభవించు చింతగలదే ఇందున్న ఏకాంతమగునే.
అందాశ్చర్యమేమున్నదమ్మా? ఈ వనభూములు పవిత్రంబులగుటచే మహాత్ములై సర్వసంగ పరిత్యాగులై కేవలము నారాయణ నామస్మరణ మాత్రానంద చిత్త స్వరూపులకు ఆ మణిపొంగవులు సహితము ఇందుకు నివసింతురమ్మా.
స్వరూపులకు
అమ్మా, ఇందెందు చూచినను జ్ఞానమును ఉపదేశించు దృశ్యములే కదమ్మా.
నాన్నగారు నాన్నగారు ఈ వనమునందు ఎందైనా అశోకవృక్షములు ఉన్నవా?
అశోక వృక్షముల అవి మన దేశం నందు లేవు కదమ్మా.
అవును నాన్నగారు. మరి అవి ఏ దేశమందుండెనో?
అయ్యి ఒక్క రావణుని లంకయందుండునమ్మా.
నాన్నగారు రావణుని పేరు విన్నా ఆ లంక విన్నా ఒక్క మారుగా నాన్నగారు ఏమో నాన్నగారు, ఇక ముందు ఎన్నడైనా చూడగలనేమో నాన్నగారు.
అమ్మా పులకరించిన తల్లి,
నాన్నా
మునుముందు ఎన్నడైనా చూడగలవేమో.
ఏమో నాన్నగారు, ఇటే ఎవరో వచ్చుచున్నారండి.
నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజ దరుడ శ్రీనారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ దరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. హరే హరే.
హరే హరే. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నో పలకగా నన్ను నొడబరపుచు. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నో పలకగా నన్ను నొడబరపుచు. పై పైన సంసార బంధమును కట్టేవు, పై పైన సంసార బంధమును కట్టేవు, నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
నారద మునీంద్రులకు అభివాదములు.
నారద మునీంద్రులకు నమస్కారములు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
మహానుభావ, తమ ఆశీర్వాదము కొరకే ఎదురు చూచుంటిమి.
ఇందుకానిదేమున్నదయ్యా?
వర నిర్ణయము మహాత్మా.
స్వయంవరం ఉన్నది కదా.
స్వయంవరమ?
అవునయ్యా.
అదెట్లు ప్రభు?
పూర్వాచారం అనుసరించినట్లే.
తొలి మృత్యుంజయుడు తారకాసురుడు వధించు వృత్తాంతము మీకు తెలిసినదే కదా మహాత్మా.
నాకే కాదయ్యా, ఈ లోకమంతయు తెలిసినదే కదా.
దానవ వధ విధాన సమయంబున శివుడు తన శాపమును భూలోకమునందే విడచి కైలాసమునకేగను. నేను దానగాంచి భక్తి భావంబుతో పూజించి మా ఇంట నుంచి తిని కండ కలవాడు మెండైన గండనాదులు శివశాపమెత్త లేకుండుగా. ఆ విండు బెండు కైవడి సీత ఎత్తుచుండే, విండు బెండు కైవడి సీత ఎత్తుచుండే చేరుకొను వారు చిత్తాను చిత్తుగాక.
సరే సరే, నేను ఒక మాట చెప్పుతున్నా వినుమయ్యా.
చెప్పుము నారదముని.
జనక మహీపాల, నీ ఇంటనున్న శివధనస్సును సీత సునాయాసముగా ఎత్తుచున్నది. ఆ శివధనస్సుని ఎక్కుపెట్టగల మహావీరునకు నీ సీతనిచ్చి పరిణయము చేసేదనని స్వయంవరము చాటింపుము. నీ సంశయము తప్పక తీరును.
అటులని
స్వయంవర నిబంధనలు అనుసరించువారు జానకిని వివాహమాడువారు లేకపోవుటకు ఈ లోకమేమైనా గొడ్డిపోయినదా ఏమయ్యా? సంశయింపక స్వయంవరము చాటింపుము. శివుని విల్లు విరిచి సీతను పెండ్లాడి రాన మీరు వారు రాకపోరు. వెనుక ముందులనక వేరుగతులనక కినుక పడద వేళ ఓ జనక. ఆ
నారద మునీంద్ర, నా సంశయము తీరినది మహాత్మ. ఇక మీ ఆజ్ఞానుసారము అట్లులనే చేయుదును.
విశ్వామిత్ర యాగ ముహూర్త సమయం ఆసన్నమైనది, నే పోయి వస్తుంది.
నారద మునీంద్ర, విశ్వామిత్రుడు మరలా యజ్ఞము చేయుచుండున? ఇదివరకు మారీచ సుబాహులనడి సా రాక్షసులు పలుమార్లు యజ్ఞమును పాడు చేసి ఉన్నారు కదా, మరలా విశ్వామిత్రుడు యజ్ఞము చేయి తలపెట్టిన?
జనక మహీపాల, విశ్వామిత్రుడు సామాన్యుడు అనుకుంటేవా? పట్టు పట్టిన ఫలించిన దాకా విడువడు. లేకున్నా ఆ రాక్షసులను అంతమొందింప రామలక్ష్మణులు తన వెంటనున్నారు కదా.
రామలక్ష్మణ వారెవరు మహాత్మా?
రామలక్ష్మణులు ఎవరో నీకు తెలియదన్నమాట. అయోధ్య నేలిన దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగము చేయగా అందు ఉద్భవించిన పాయస ప్రభావమున శ్రీమన్నారాయణుడు అవతార పురుషుడై శ్రీరామునిగా జన్మించను. అందు ఉదయించిన నలుగురు పుత్రులలో మొదటివాడు రాముడు, మూడవ వాడు లక్ష్మణుడు. ఆ బాలురు ముచ్చట నిచ్చు చిన్ని నగు ముద్దు మొగమ్ముల వారు. జనక మహీపాల, ముచ్చట నిచ్చు చిన్ని నగు ముద్దు మొగమ్ముల వారు, హద్దుగా ముచ్చటలాడువారు, గురుమూర్తుల మెచ్చ చరించువారు. ఏ మచ్చయులేని వారు, అభిమానులు వారలు మంచివారు, బల్హెచ్చు కొలంబు వారు, అవనీస తనూజులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ ఆ ఆ ఆ
నారద మునీంద్ర, వారు అంతటి వారా నారద?
అంత వారలే కారయ్యా, ఇంకెంత వారలైనా కాగలరు.
ఆ. ఆహా.
లేకున్నా విశ్వామిత్రుడు దశరథునితో పంతము పట్టి యాగమునకు తీసుకుపోయినాడంటే వారల ఎంత వారలో నీవు గ్రహింపుమయ్యా. ఇంతకు ముందు నీవా శ్రీరామచంద్రుని చూడలేదు, కాని ఆ నవమోహన మేఘ శ్యామలతను.